ఇక్కడికే నాన్న.
జాగ్రత్తరా. అప్పట్లో వీడు పుట్టక ముందుకు హైదరాబాద్ పోతేనైతే మాకైతే ఘోరం ఉండేదా. మొత్తం చెరువులు లెక్క అయ్యేటి రోడ్ల మీద మొత్తం ఆ, బండ్లే కొట్టుకుపోయేటి.
అట్లనా నాన్న?
అవునరా, ఈ వీడియో చూడరా, తెలుస్తుంది నీకే.
మరి ఇప్పుడు రోడ్ల పరిస్థితి ఏంది నాన్న?
ఓ ఇప్పుడు ఇంకా ఘోరం. అప్పుడు ఒక సీఎం ఉండే, ఇప్పుడు ఒక సీఎం ఉన్నాడు. ఆ సీఎం ఇంజనీరే, ఈ సీఎం కూడా ఇంజనీరే. తెలంగాణకు వచ్చిన సీఎంలు అంతా ఇంజనీర్లే వస్తారు. ఇప్పుడు ఏంటంటే మొత్తము వాటర్ మీదకి వెళ్ళి వాటర్ పోకుండా అట్లా చేయడానికి ఏంటంటే రోడ్ల కింద పెద్ద పెద్ద బావులు తవ్వించిండట, హార్వెస్టింగ్ వెల్స్ అని చెప్పేసి అని. పద్దెనిమిది ఇరవై లక్షల లీటర్ల నీళ్లు మొత్తం దాంట్లోకి ఇంకిపోయేటట్టు చెప్పి చేసిండట. అట్లా ఉన్నాయి. అవి చూడు, ఈ వీడియో కూడా చూడు ఎట్లుందో చూడు రోడ్లు.
ఇప్పుడు వాటర్ హార్వెస్టింగ్ వెల్స్ అని పది లక్షలు ఇరవై లక్షల లీటర్ల నీళ్లను రోడ్ల మధ్యలోనే పెద్ద పెద్ద బావులు తయారు చేసి భూమిలో నీళ్లు ఇంకిపోయేటట్టు చేసి రోడ్ల మీదకి వచ్చే నీళ్లను భూమిలో పెద్ద బావులు తవ్వి దాంట్లలో నిల్వ చేసి భూమి గుంజుకునేటట్టు చేసిన ఇవాళ నేను.
అవునా నాన్న? ఇప్పుడు సీఎంలంతా ఇంజనీర్లు అవుతారు కదా నాన్న?